దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ధ్యానం కొరకు ప్రసంగి గ్రంథం ఆరవ అధ్యాయం. దేవుడు సమస్తాన్ని మన కొరకే చేశాడు. ఆదిలో ఆదామవ్వలను చేసినప్పుడే ఈ భూమిని నిండించి మీరు ఫలించి అభివృద్ధి చెంది ఏలుడి అని చెప్పారు. ఆకాశ పక్షులు, సముద్రంలో ఉన్నటువంటి జీవులు, ఈ భూమి మీద ఉండేటువంటి సమస్త ప్రాణకోటి అంతటి మీద ఆదాము అవ్వలకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఆ అధికారం ఎందుకోసం అనంటే మనము అన్నిటి మీద ఏలుబడి చేసేటువంటి ఒక యోగ్యత కలిగి ఉన్నామని. అందుకనే కీర్తన ఎనిమిదిలో ఏం చెప్తారనంటే, నరుడు నీవు నీకంటే కొంచెం తక్కువ వానిగా చేసావు అని. అంటే దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేయబడ్డామట. అంటే దేవుడు దాదాపుగా ఆయనతో ఉండేటటువంటి గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. అయితే మనుషులు మాత్రం ఏం చేశారు అంటే దేవుని మాటకు అవిధేయత చూపించడం వలన దేవునికి దూరం అయిపోయారు. లేకపోతే సమస్త ఆధిపత్యం మందే, సమస్త అధికారం మందే, అన్నిటినీ ఏలే భాగ్యం మందే. ఇంకా ఒక మాట చెప్పాలి అని అంటే, ఏదన్నా పక్షిని చూసి ఏయ్ నువ్వు వెళ్ళరా అని పిలిస్తే వచ్చేస్తుంది. సింహాన్ని చూసి ఏయ్ సైలెంట్గా ఉండు అంటే ఉండాల్సింది. సముద్రంలో ఉన్న చేపలు ఆ ఒడ్డుకెళ్ళి ఇదిగో మీరు ఎలా దగ్గర రండి అంటే వచ్చేసేయాలి. ఎందుకంటే అంతటి అధికారాన్ని దేవుడిచ్చాడు. కానీ ఇప్పుడు ఏదైనా మాట వింటదండి? పక్షులను పిలిస్తే కాదు, నువ్వు అరిచినా పట్టించుకోవాయి. సముద్రం దగ్గరికి వెళ్ళి నువ్వు రా అంటే రాడబెట్టి నేను చూస్తేనే వెనకపోతాయి. అదే క్రూర మృగాలు ఉన్నాయి, సింహం కానీ పులి కానీ ఇలాంటివి ఏదైనా ఉన్నాయి, వాటిని నువ్వు ఆపగలవా? నువ్వు చూస్తే నీకే చెమట పడి పారిపోతావు. ఏమైపోయింది? ఈ అధికారం కోల్పోవడం జరిగింది. మరి కోల్పోయిన అధికారం మరలా ఎప్పుడొచ్చింది మనకి? యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం ద్వారా వచ్చింది. కానీ ఆ మరణం ద్వారా వచ్చినా ఏమైపోయిందంటే అది పరిపూర్ణంగా దేవుని దగ్గర నుంచి పొందుకొని ఆ విశ్వాసాన్ని, ఆ గొప్పతనాన్ని సొంతం చేసుకోలేనటువంటి పరిస్థితిలోనే ఉన్నాం. దేవుడు మనకి ఇంతటి భాగ్యాన్ని ఇస్తే, ఇంతటి అవకాశాన్ని ఇస్తే, ఇంతటి పరిస్థితులు మనం సొంతం చేసుకోవటానికి అనుకూలతనిస్తే, వీటన్నిటినీ పోగొట్టేసుకొని చివరికి దుఃఖంగాను ఆయాసంగాను మన జీవితాన్ని మనమే మార్చేసుకున్నాము. అందుకే అంటున్నాడు, సూర్యుని క్రింద ఒక దురవస్థ నాకు కనబడింది. అంటే ఒక దుఃఖకరమైన సంగతి నాకు కనబడింది. ఆ దుఃఖకరమైన సంగతి నేను బాగా పరిశీలన చేస్తే నాకు ఏమర్థమైంది అని అంటే, ఒకడు ధనం బాగా సంపాదించాడు, ధాన్యం బాగా సంపాదించాడు, ఘనత కూడా సంపాదించాడు. అంత మాత్రమే కాదు, అన్ని విషయాల్లో సమృద్ధి కూడా ఉన్నాడు. ఒక మనిషికి ఇంతకంటే ఏం కావాలండి? ధనమేరా అన్నిటికీ మూలం అన్నాడు. అంటే ఒక మనిషికి ధనం ఉంటే అన్ని సాధించవచ్చు అని. ఒకడు అన్నాడు, డబ్బులుంటే కొండ మీద కోతిని దించవచ్చు అన్నాడు. ఆ దించగలుగుతావు డబ్బులుంటే, అరటిపళ్ళు దాన్ని చూపిస్తే వచ్చేస్తాయి. అంటే నీ దగ్గర డబ్బులు ఉండాలి. దీనికోసం ఈరోజు మనిషి పడే ప్రయాస ఎంత అంతా కాదని చెప్పాలి. ఎంత తిప్పలు పడిపోతున్నాడనంటే, ఒక్కొక్కరు వంట చేసుకుంటే కూర వండరండి, ఎందుకంటే డబ్బులు దాచేసేయాలి. సరైన వస్త్రాలు కొనుక్కోరండి, ఎప్పుడో సంవత్సరానికో ఒక లేకపోతే ఇంకా ఎక్కువ చిరిగిపోయే వరకు ఉండి చేసుకుంటారండి, బట్టలు కొనుక్కోరండి. కారణం ఏంటంటే డబ్బులు ఉంటాయి కానీ ఖర్చు పెట్టరండి. తిండికి బట్టకి ఉండటానికి కూడా వాడరండి, డబ్బులు దాచేసుకోవాలి. కొంతమంది డబ్బులు దాచి దాచి తెచ్చి బంగారం కొంటారండి. ఇలా డబ్బులు పోగేసుకుని కొంతమంది పొలాన్ని కొనుక్కుంటారు. ఇలా డబ్బులు దాచుకుని మరొకటి ఏదో సంపాదించుకుంటారు. నేను వాళ్ళు వద్దు అని చెప్పటం లేదు, వాక్యం ఏం చెప్తుందో వివరిస్తున్నాను అంతే. ధనము ఏమైందట ఈ రోజున సంపాదించుకోవటానికి, ఆరాటపడటానికి ప్రేరణ కలుగు చేస్తుంది, ఒక పిచ్చి పట్టేసేటట్లు చేస్తుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సొలొమోను చెప్తారు, ధనము సమస్త కీడులకు మూలం. నీకు ధనం అవసరమే, కానీ ఎంత అవసరమో అంత పేరాశతో ఉండకూడదు, అత్యాసపరుడుగా అత్యాసపరురాలుగా ఉండకూడదు. ధనం అవసరమే, కానీ అది ఎంత కావాలో ఎంత ఉండాలో అది నీకు స్పృహ కలిగి ఉండాలి. ధనం ఎంత కావాలంటామండి మనం? నా అవసరం పది లక్షల అప్పులు ఉన్నాయి, పది లక్షలు అంటే ఆ పది లక్షలు తీరిపోతే చాలు అంటాం. కానీ ఇంకొక పది లక్షలు ఉంటే బాగుండు కదా, ఇల్లు కట్టుకుందును, బండి కొనుక్కుందును, కారు కొనుక్కుందును అని అనిపిస్తుంది. లేదు ఇంకొక పది లక్షలు కూడా ఉంటే బాగుండు కదా, ఒక పది లక్షలు ఇటు కారు కొనుక్కుందును, ఒక పది లక్షలేమో ఇల్లు కట్టుకుందును. లేదు ఇంకో పది లక్షలు ఉంటే బాగుండు కదా, ఎందుకు ఆ బ్యాంకులో వేసుకుందును, నెల నెల నెలకి వచ్చే వడ్డీతో హ్యాపీగా బ్రతుకును. నువ్వు ఇంకా గెస్ చేస్తే ఇంకా మించి ఇంకా మించి ఇంకా మించి అనిపిస్తుంది తప్ప ఇక్కడికి చాలే, ఈ రూపాయితో చాలే అనేటువంటి తృప్తి మాత్రం ఏ మనిషికి ఉండదండి. అందుకని అంటున్నాడు, సూర్యుని కింద ఒక దుఃఖకరమైన సంగతి, ఒక దురవస్థ, అది అదొక కర్మగాలిపోయిన పరిస్థితి నాకు కనపడుతుంది. ఒకడు ధనం బాగా సంపాదించేశాడు, ధాన్యం కూడా కొట్లలో ఓ ఓ పోగేసేసుకున్నాడు. అంత మాత్రమే కాదు, అన్ని సమృద్ధిగా ఉన్నాయి, ఇంట్లో ఉండాల్సిన వస్తువులు ఉన్నాయి, ఒంట్లో ఉండాల్సిన ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి, ఘనత కూడా ఉంది. బయటికి వెళ్తే అందరు గౌరవిస్తున్నారు, ప్రెసిడెంట్ అంటున్నారు, నాయకుడు అంటున్నారు, ఏదో అంటున్నారు, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎవరిచ్చారట? దేవుడే ఇచ్చాడట. మరీ సంతోషం కదండి. ఈరోజు ఇవన్నీ దేవుడే ఇస్తాడు. మరి ఎవరిస్తారు? ఇవ్వగలిగిన హక్కుదారుడు ఆయనే. ఇచ్చే ఏకైక దేవుడు ఆయనే, మరొకరు ఎవరు లేరు. ఎందుకంటే సమస్త అధికారాలు సమస్తం ఆయన చేతిలో ఉన్నాయి కనుక ఇచ్చాడు, మంచిదే. ఇంకా అంటున్నాడు, వారు కోరుకున్నదల్లా జరుగుతుందట. అబ్బబ్బబ్బా, ఇంక ఇంతకంటే ఏం కావాలండి బాబు, కోరుకున్నదల్లా కావాలట. నేను హై స్కూల్కి వచ్చే టైంలో నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, నాని, సత్యనారాయణ అని. మేము ముగ్గురము నడిచి వచ్చేవాళ్ళము ఒక కిలోమీటర్ మా స్కూల్కి. ఆ వస్తున్న సమయంలో ఒక కొంచెం ఓ పావు కిలోమీటర్ వచ్చిన తర్వాత మేము ఇలా మాట్లాడుకునేవాళ్ళు, ఒరేయ్ మనకి పైనుంచి ఒక మూడు సైకిళ్ళు వస్తాయి, ఆ సైకిల్ మీద మనం స్కూల్కి వెళ్ళిపోతాం అని అనుకుని, ఒరే సైకిల్ వస్తే నువ్వేం చేస్తావురా, ఒరే నేను చేతులు వదిలేసి తొక్కుతాను రా, ఇంకొకడు నేను క్యారేజీ మీద తొక్కుతాను రా. ఏంటి ఈ ఆలోచన? పైనుంచి సైకిల్ పడతాయా మాకు మూడు, ఆ మూడు సైకిళ్ళు వస్తే ఒకడు చేతులు వదిలేసి తొక్కుతాడట, ఒకడేమో క్యారేజ్ మీద కూర్చొని తొక్కుతాడట, ఒకడు ఎవరొకరు అనుకునే వాళ్ళు నేను ముందు కూర్చొని చేతులు పట్టుకోకుండా తొక్కుతాను రా అని అనుకునేవాళ్ళు. మేము కోరుకున్నదల్లా జరిగితే బాగుండు అనుకుంటాం, జరుగుతుందండి? ఒకవేళ అలా పడతాయండి సైకిల్, సైకిల్ ఎందుకు పడతాయి అంటే ఇది ఒక కోరిక, అలా సైకిల్ ఉంటే బాగుండును అని. ఆ కొద్ది కాలం అయిన తర్వాత మా నాన్నగారు ఒక సైకిల్ కొనిచ్చారు నాకు. కానీ వాళ్ళకి సైకిల్ లేవు. కోరుకున్నట్టు నాకు అవ్వింది కానీ వాళ్ళకి సైకిల్ లేవు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇక్కడ ముగ్గురు కూడా నడిచి ముగ్గురు నడిచి వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆ పుస్తకాలు సైకిల్ కట్టేసేవాళ్ళమి, ఆ సైకిల్ ఒక్కొక్కరు నడిపించుకుంటూ వచ్చేవాళ్ళమి. పోన్లే, మొత్తం ఫ్రెండ్షిప్లో ఏదో జరిగింది అనుకో, అంటే కోరుకున్నది జరిగిందంట ఈ వ్యక్తికి. అది ఒక దురవస్థగాను వేదనగాను నాకు అనిపిస్తుంది, అది దుఃఖకరమైన సంగతి అనిపిస్తుంది అన్నాడు. ఇదేంటండి, ధనం ఉంటే, ధాన్యం ఉంటే, సమృద్ధి ఉంటే, ఘనత ఉంటే, అవన్నీ దేవుడే ఇస్తే కోరుకున్నదల్లా జరిగిపోతుంటే అది దురవస్థ అంటాడేంటి ఈ ప్రసంగి? అది దుఃఖకరమైంది అంటాడేంటి? ఇక్కడితో అయిపోలేదు, ఇంకా కొంచెం ముందుకు మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం కనపడుతుందంటే, ఆడంత సంపాదించాడు కానీ అది అనుభవించటానికి దేవుడు వారికి శక్తినివ్వలేదు అన్నాడు సింపుల్గా. ఇంత ఇచ్చిన దేవుడు ఏమి ఇవ్వలేదట, శక్తిని ఇవ్వలేదట. ఇంకెందుకండి, అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉందన్నాడు ఎవడో సామెతలో పెద్ద ఆయన. అన్నీ ఉన్నాయి కానీ శని ఇంట్లో పడి ఎడుతుంది. అన్నీ ఉన్నాయి, ధనం, బలం, బలగం అన్నీ ఉన్నాయి, ఇంకే సుఖం అనుభవించే ఓపిక లేదు.
ఒక ఆయన అన్నాడు, చిన్నప్పుడు అందరూ కూడా అది సంపాదించాలి, ఇది సంపాదించాలి అని అనుకుంటారు. తీరా సంపాదించడానికి అనుకూలం కలిగి అన్ని సంపాదించిన తర్వాత ఆరోగ్యం పోతుంది అని. నిజమే కదండి. ఈ ముప్పై నలభై నలభై ఐదు సంవత్సరాల వయసులో చాలా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఇల్లు కట్టి అది కొని ఇది కొని అది చేసి ఇది చేసి నానా అప్పులు తిప్పలు పడిపోయి అన్నీ నిలబెడేస్తారు ఒక యాభై సంవత్సరాల లోపు. ఇవన్నీ బాగానే అయిపోయిన తర్వాత అమ్మయ్యా ఇక మీద ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు అనుకునేటప్పుడు జబ్బులు మొదలవుతాయి. ఏదో పోయే కాలం కోళ్ళ నొప్పో, ముడుకు నొప్పో, తల నొప్పో ఏదోటి ఇక బలం తగ్గిపోతూ ఉంటది. ఇప్పుడు వరకు డబ్బు లేదు, ఇప్పుడు వరకు అది లేదు, ఇప్పుడు వరకు ఇది లేదు అన్నావు. తీరా అన్నీ వచ్చేటప్పటికి ఒంట్లో శక్తి ఉండదు, షుగర్ వచ్చేసింది, ఏంటి పరిస్థితి, బీపీ పెరిగిపోతుంది, ఏంటి పరిస్థితి అంటే ఒకడికి దేవుడు ఎన్ని ఇస్తాడట, ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడట, అది అనుభవించే శక్తి ఇవ్వడట. గమనించండి. అంటే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ధనం కానీ ధాన్యం కానీ ఈ భూ సంబంధమైన సమృద్ధి కానీ నీకు కలిగే పేరు ప్రఖ్యాతులు కానీ నువ్వు కోరుకున్నదంతా జరగవలసింది కానీ ఇది కాదు ప్రాముఖ్యము. మరి ఏంటి ప్రాముఖ్యం? దీనికోసం కాదురా తెంగరోడా, దీనికోసం కాదురా తిరమలదానా, ఇది కాదు ఆరాటపడాలి, ఇది కాదు సంపాదించాలి, ఇది కాదు నువ్వు ప్రయాసపడాల్సింది అని చెప్పటానికి. ఎందుకంటే ఇదంతా ఇక్కడ వదిలిపోతావు నువ్వు. మరి వదిలిపెట్టలేంది ఏముంది? అది గమనిస్తావనే. నీకు ఇంతకు ముందు అనిపించింది దేవుడు మంచోడు కాదేమో అయితేనే ఇవన్నీ ఇచ్చేసి అనుభవించే శక్తి ఇవ్వకపోతే ఆదినేయం దేవుడు అని అనిపించేసింది నీకు. కానీ దేవునికి ఉన్నతమైన ఆలోచన ఉంది. ఇది తాత్కాలికమైనది, కంటికి కనిపించే ఒక మెరుపు లాంటిది, చూడటానికి కనిపించేటువంటి ఒక ఆనందకరమైన పరిస్థితి లాంటిది, ఎండమాము లాంటిది. చూడండి, మనం ఎండాకాలంలో రోడ్డు మీద వెళ్తుంటే ఎదట ఎక్కడో నీళ్లు ఉన్నట్టు కనపడతాయి. ఎంత దూరం వెళ్ళినా నీళ్లు కనపడదు. రోడ్డు మీద నీళ్లు ఎందుకు వచ్చాయి? వర్షం వచ్చిందని కూడా కాదు కాదు ఎండమాము అంటారు. అంటే వర్షం ఉన్నట్లు కనపడుతుంది, అది మన కన్నులకు అలా కనపడుతుంది అంతే. ఇవన్నీ కూడా అంతే, మన కన్నులకు ఏదో ఆనందాన్ని కలిగించేస్తే, ఏదో ఇచ్చేస్తే, ఏదో చేసేస్తే అన్నట్లు కనిపిస్తాయి. అని దానివల్ల ఎట్టి ప్రయోజనము లేదు. ఎందుకు లేదు అని అంటే, ఇది కాదు నువ్వు నేర్చుకోవాల్సింది, ఇది కాదు నువ్వు పోగేసుకోవాల్సింది, ఇది కాదు నువ్వు సంపాదించవలసింది, ఇది కాదు నువ్వు కలిగి ఉండవలసింది. మరి ఏంటి అని అంటే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాల.
అందుకే ఇవన్నీ ఇచ్చి దీనివల్ల ఉపయోగం లేదని పాఠం చెప్పాను తప్ప నువ్వు అనుభవించకూడదని కాదు. ఇది శాశ్వతము కాదు అని గుర్తిస్తావని అబ్రహాము ఇలా చెప్తాను, నేను పునాదులు కలిగిన పట్టణం కొరకై ఎదురు చూచుచున్నాను. అబ్రహాము నిరీక్షణ కలిగిన వాడే అట. ప్రభు చెప్పిన వాగ్దానమును విస్మరించక దాన్ని నెరవేర్చేవాడని గమనించి పునాదులు కలిగిన పట్టణం కొరకు ఎదురు చూశాడట. అప్పుడు అబ్రహాముకి పునాది కలిగిన ఇల్లే లేదు, గుడారమే, గుడారాల్లో నివసించేవాడు. కానీ పునాదులు కలిగి ఏకంగా పట్టణం కొరకు ఎదురు చూశాడు. తన విశ్వాసం ఎంత గొప్పది ప్రియులరా. అందుకే ఆయన విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా గమనించండి, నీ జీవితంలో దేని కొరకు ఆరాటపడుతున్నావు? ఏది సంపాదిద్దామని ప్రయాసపడుతున్నావు? దేని కొరకు బెంగ పెట్టుకున్నట్లున్నావు? తాత్కాలికమైన అశాశ్వతమైన దాని కొరక అయితే వ్యర్థమే. నువ్వు ఇంత బ్రతుకు బ్రతుకుతున్నావు, వ్యర్థమే. అందుకే అంటున్నాడు, తినడం తాగడం కొరకు చూసుకో తప్ప ఇతరమైన విషయాలు పట్టించుకోవద్దు అని. మరి ఏది ఆలోచన చేస్తున్నావు నువ్వు? నీ ఆలోచన ఎటు వెళ్ళిపోతుంది? గమనించుకోగలిగితే అనవసరమైన వాటి మీద మనసు పెట్టవు. ఆయాసపడి ఆరాటపడి ఓ సంపాదిద్దాం సంపాదిద్దాం సంపాదిద్దామని అనుకోవు. ఎంత సంపాదిద్దామన్నా ఈ జానడు పొట్ట కోసమే బిడ్డలారా. ఎంత సంపాదించినా మూడు ఇంటూ ఆరు గొయ్యి కోసమే, అంతకంటే ఏం లేదు. ఇది నీకు తెలిస్తే నువ్వు సన్నాసిలాగే బతుకుతావు. ఒక సన్యాసి ఎలాగైతే చక్కగా కాషాయ వస్త్రాన్ని ధరించుకొని ఆ దేవుడు అనే పేరుతో జపం చేసుకుంటూ తినడం గురించి తాగడం గురించి దేవుడే చూసుకుంటాడు అని అంటావో, అలాగే సన్యాసిలాగే బ్రతుకుతావు. అంటే వైరాగ్యం, జీవిత వైరాగ్యం. నా మాటలు మీకు అర్థం అవ్వాలి. అంటే మేమందరం కాషాయ వస్త్రాలు ధరించుకొని సన్యాసిలాగా మారిపోమంటారు. కాదు కాదు, అది కాదు దాని ఉద్దేశం. అంటే దీని మీద నీకు ఏ రకమైన ఆశలు ఉండకూడదు అని అర్థం. నీ భూమి మీద బ్రతుకుని అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల ఈ జీవిత కాలంలో దేని మీద ఆశ పెట్టుకోవద్దు. మీకు మాట చెప్తాను నేనండి, పెళ్లి చేసుకున్న వాళ్ళు నీ భార్య నీకు పర్మనెంట్గా ఉంటుందా? ఎప్పుడైనా నిన్ను వదిలేసిపోయి ఉంటుందా? ఒకవేళ వదిలేసి గొడవాడిపోయి ఉండొచ్చు, లేకపోతే నీకంటే ముందు పోవచ్చు. గ్యారంటీగా ఇద్దరు ఒక రోజే చచ్చిపోతాం, ఒకే క్షణంలో చచ్చిపోతాం లేదు. అప్పుడు వరకు నీతో వస్తుందా? చెప్పలేం. ఒకవేళ మీ భర్త నీతో కలకాలం ఉంటాడా? ఇప్పుడే పెడదారులు పెడుతున్నాడు, ఇంక చివరి వరకు ఎక్కడ ఉంటాడని అంటున్నారు కొంతమంది. అవును కరెక్టే. అంటే కలకాలం ఉంటానని వాగ్దానం చేశాడు, కానీ ఆ బతికి అరవై ముప్పై డెబ్బై సంవత్సరాలు కూడా ఉండరు. మరి ఇంకెవరు శాశ్వతం? ఇప్పుడు నీ పిల్లలు ఉన్నారు, నిన్ను చూసేసి నీ జీవితాంతం బాగా చదువు నమ్మకం ఉందా నీకు? నీ గుణమే చేసి చెప్పలేవు, అమ్మో నాకు అలాంటి చెప్పలేనంటే ఏమోనండి బాబు యాదవ్ పిల్లలు అనుకుంటున్నావు.
మీ తల్లిదండ్రులను నువ్వు చూస్తున్నావా? లేదు. ఏటో ఈ జీవితం అశాశ్వతమైనదని ఇందుకే చెప్తున్నాను. ఎవరి మీద నమ్మకం పెట్టుకొని ఎవరైనా నాకు ఉంటారు, ఎవరైనా నాతోనే వస్తారు అనే ఆలోచన, భ్రమ నువ్వు కలిగి ఉండవద్దు. అందుకే ఇదంతా దురవస్థగా నాకు కనబడుతుంది, దుఃఖకరంగా ఉంది అన్నాడు. నిజమే కదా. ఇన్ని కలిగి ఉన్న అతనికి అనుభవించే ఆ భాగ్యం లేకపోతే ఇంకెందుకు? అందుకే శాశ్వతము కాని దాని కొరకు ప్రయాసపడవద్దు. ఒకడు కట్టండి, వంద మంది పిల్లలు ఉన్నారట. వంద మంది పిల్లలుండి ఒకడు కూడా వాళ్ళ నాన్న చచ్చిపోతే సమాధి కార్యక్రమం చేయడానికి ముందు రాలేదంట. ఆడికంటే ఆ వంద మంది పిల్లలు కానీ పాపం పెంచి ఒక ఉన్నతమైన పరిస్థితులు పెట్టిన ఆ వ్యక్తి కంటే గర్భంలో ఉన్నప్పుడు మూడో నెలకో నాలుగో నెలకో అబార్షన్ అయిపోయి పిండం పడిపోద్దే, అది బెటర్ అంటున్నాడు. ఎందుకంటే సమాధి కొరకైనటువంటి ఆ విలువ చెబుతున్నాడు. బైబిల్లో యేసుక్రీస్తు యొక్క జననం కంటే మరణానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వబడింది. మరణం గురించి చాలా వివరాలు ఉన్నాయి. ఎవరి దగ్గర, ఏ స్థలంలో, ఏ యొక్క సమాధిలో పెట్టబడ్డారు, ఆ కార్యక్రమం ఎలా జరిగింది, దాని కొరకు ఏమేమి సిద్ధం చేశారు, ఎంతమంది వెళ్ళారు, ఇవన్నీ రాయబడి ఉన్నాయి. కానీ ఆయన ఎక్కడ పుట్టాడో సరైన ప్లేస్ లేదు. కానీ పుట్టిన తర్వాత పశువుల తొట్టులో పరుండబెట్టాను అని ఉంది. అంటే పుట్టుక కంటే ఏది ముఖ్యము? మరణం ముఖ్యము. అందుకే బైబిల్ చెప్తుంది, ఒకని జన్మ దినము కంటే మరణ దినము మేలు. ఎందుకు? పుట్టినప్పుడు ఎవడు నిన్ను గుర్తించడు, ఇంట్లో వాడికి సంతోషం తప్ప. కానీ ఒక మరణ దినము అనేక మందికి ఈ వ్యక్తి గురించిన విషయాలు తెలుస్తాయి, మంచి చెడు బహిర్గతం అవుతాయి. కాబట్టి మరణ దినం మేలు అన్నాడు. అంటే మరణం అనేది చాలా విలువైనది. అందుకే దేవుని భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగినది. అయితే ఆ మరణము జరిగిన ఆ వ్యక్తి సమాధి కూడా చాలా ప్రాముఖ్యం. అందుకనే లాజరు గురించి, ధనవంతుడి గురించి చెప్తూ, లాజరు యొక్క ఆత్మను దేవదూతలు తీసుకెళ్ళిపోరు, కానీ ధనవంతుడు మాత్రం నరకంలో బా తర్వాత జరిగే ఎటర్నిటీ లైఫ్ చాలా ప్రాముఖ్యం. ఈ భూ సంబంధమైన భూస్థాపితం ఎంత ప్రాముఖ్యమో దానికి మించి పరలోక వారసత్వం పొందడం అంత భాగ్యం. కాబట్టి నీకు ఎంతమంది ఉన్నారో, ఏం పరిస్థితిలో ఉన్నారో అవన్నీ ఆలోచన చేసి కంటే నువ్వు జాగ్రత్తగా నీ జీవితాన్ని దేవుని పట్ల భయము భక్తి కలిగి బ్రతకగలిగితే నీ జీవితానికి అదే పదివేలు.
ఏదైతే నీ జీవితంలో ఆశపడుతున్నావో, ఎలాంటి బ్రతుకు కావాలని కోరుకుంటున్నావో, నా దేవుడు నీకు మంచి బ్రతుకునే, మంచి జీవితాన్నే ఇస్తాడు. అయితే కలిగిన వాటితో తృప్తి కలిగి బ్రతకటానికి ఇక మీదటి నుంచి అయినా ప్రయత్నం చేయి. శాశ్వతము కాని దాని కొరకు ఆరాటపడడం మానేసేసి శాశ్వతమైన దేవుని సన్నిధిని వెతకటానికి ప్రయత్నం చేయి. అందుకే నిన్న ధ్యానం చేసినప్పుడు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటే చాలనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్తారు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారని వద్దట. నీ మట్టుకు నీవు దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండు. మరి నీ జీవితాన్ని దేవుడిని అందంగా మార్చాలని, మలచాలని ఆశపడ్డాడు. అన్నీ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ అది శాశ్వతం కాదని ఉన్నావా, నీ జీవితం ధన్యకరంగా ఉంటది. కాబట్టి నీ హృదయాన్ని దేవునికి అప్పగించి ఇక మీదట మరింత దేవునికి దగ్గరగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. శాశ్వతం కాని దాని కొరకు ఆరాట పడకు. తినడానికి కావాలి కదా, సంపాదించు. కుటుంబానికి ఒక ఆసరాగా నువ్వు ఉన్నావు కదా, ప్రయాసపడు. కానీ ఇక నానా యాతన పడిపోయి మాత్రం ఎట్టి పరిస్థితులు దేని కొరకు ప్రయాసపడకు. ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదని చెప్పాడు, కానీ ఇతరమైన ప్రయాసలన్నీ వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. అందుకే ప్రసంగి అయిన మా తాత సొలొమోను చెప్తున్నాడు, వ్యర్థం, వ్యర్థం, సమస్తం వ్యర్థం. మరి ఏది వ్యర్థం కాదు? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటం. కనుక వ్యర్థమైన దానిని వెంబడించక అర్థవంతమైన నీ జీవితాన్ని అర్థవంతంగా మార్చుకోవటానికి, మరింత మేలుగా మార్చుకోవడానికి దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా దీవించి ఇతరులకు ప్రయోజనకరంగా దేవునికి మహిమార్థంగా దీవించునుగాక. ఆమేన్.